Praise the Lord. మన ప్రభు అయిన దేవుని వాక్యమును చదువుకొని ప్రభు మహిమను పొందుకుందాము. దయచేసి పరిశుద్ధ గ్రంథం తీసి నాతో పాటు వాక్యం శ్రద్ధగా చదివి అర్థం చేసుకుందాం. కీర్తనలు డెబ్బై ఎనిమిదో అధ్యాయం, కీర్తనలు డెబ్బై ఎనిమిదో అధ్యాయము పదమూడవ వచనం నుండి చదువుకుందాం. ఆయన సముద్రమును పాయలుగా చేసి వారిని అద్దరికి నడిపించెను. ఆయన నీటిని రాశిగా నిలిపెను. పగటివేళ మేఘంలో నుండి రాత్రి అంతయు అగ్ని ప్ర ప్రకాశంలో నుండి ఆయన వారికి త్రోవ చూపెను. అరణ్యంలో ఆయన బండలు చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను. బండలో నుండి ఆయన నీటి కాలువలు రప్పించెను. నదుల వలె నీళ్లు ప్రవహించెను. అయినను వారు ఆయనకు విరోధముగా ఇంకానూ పాపం చేయుచునే వచ్చిరి. అడవిలో మహోన్నతుని మీద తిరగబడిరి. వారు తమ ఆశ కొలది ఆహారము నడు నడుగుచు తమ హృదయములలో దేవుని శోధించిరి. మనం ఈ వాక్యం ద్వారా ప్రభు అయిన దేవుడు ఏం చెప్తారని విన్నాము. పరిశుద్ధుడైన దేవుడు ప్రభు అయిన మన తండ్రి, ఆయన ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడాను ఐగుప్తు దేశంలో శ్రమలను, బాధలను, కష్టాల్లో, చాలా అంటే చాలా బాధలు, వేదనలో ఉన్నారు. ఆ వేదనలు ప్రభు అయిన దేవుడు విని మోషేను పంపించి బా ఫరో కింద ఐగుప్తులో ఉన్న బానిసత్వ జీవితం నుండి ఎర్ర సముద్రమును చీల్చి, ఎర్ర సముద్రమును దాటించి, అరణ్యంలోకి తీసుకెళ్ళి ప్రభు వాళ్ళకు కావాల్సిన ఆహారాన్ని ఇచ్చాడు. రాత్రిపూట అగ్నిలో నుండి వారికి ఆయన తోడుగా ఉన్నాడు. పగటి వేళ మేఘంలో నుండి వారికి దారి చూపించారు. వాళ్ళకి నీరు లేకపోతే నీరును ఇచ్చారు. వాళ్ళకి కావాల్సిన ఆహారం అన్నిటినీ ఇచ్చాడు. అయినా సరే మాకు ఇంకా అది కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి అని చెప్పి దేవుణ్ణి ఏం చేశారంటే వాళ్ళు శోధించారు. అంటే ఏంటి? దేవుడు వారిని వారి జీవితంలో ఐగుప్తు దేశంలో చేసిన ఆశ్చర్యక్రియలు, ఎర్ర సముద్రం చీల్చిన ఆశ్చర్యక్రియను, బండను చీల్చి ఇచ్చిన నీరును, అనేకమైన అద్భుత కార్యాలు వారి జీవితంలో చేశాడు దేవుడు. అయినా సరే ఇంకా దేవుని వాళ్ళు నమ్మలేదు. ఇంకా దేవుని వాళ్ళు శోధిస్తూనే ఉన్నారు, ఇంకా శోధిస్తూనే ఉన్నారు. అందుకే ప్రభు అయిన దేవుడు ఎవరైతే ఇంకా వారిని శోధిస్తున్నారో వాళ్ళందరినీ ప్రభు అయిన దేవుడు ఏం చేశారో మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మన జీవితంలో కూడా దేవుడు చాలా అంటే చాలా అద్భుత కార్యాలు చాలా చేసి ఉన్నాడు. కానీ వాటన్నిటిని మనము జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞత కలిగి జీవించాలి. కానీ ఇంకా చేయి, ఇంకా చేయి, ఇంకా చేయి అని అనకూడదు. ఆయన చిత్తంలో ఆయన ఆచార్యక్రియ చేయాలి అని అనుకుంటే ఖచ్చితంగా చేస్తాడు ఆయన. మనం చెప్పాల్సిన అవసరం ఆయనకు లేదు. కాబట్టి ప్రభు అయిన దేవుని ముందు ఎల్లప్పుడూ కూడా ఆయన చేసిన మేలుని జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి, కానీ శోధించకూడదు.